నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Maruti Swift Dzire tour sir. 2000 taxi plate ఉంది సార్. ఇది 2019, సారీ, 2020 మ్యానుఫ్యాక్చరింగ్, 20 రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది 1,20,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. బండికి దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా మైనస్ ఉన్నాయి సార్. ఇన్సూరెన్స్ ఒకటి మైనస్ ఉంది. ఒకటి డిక్కీ కూడా రీప్లేస్ ఉంటుంది. CNG come petrol vehicle. 1,20,000 చిల్లర రీడింగ్ ఉంది. రీడింగ్ ఒరిజినల్ ఉంది. బండికి కంప్లీట్గా అయితే నాలుగు నాలుగు టైర్లు అయితే పడతాయి సార్. ఫ్రంట్ బంపర్కు డ్యామేజ్ అయింది. వెనకాల డిక్కీ ఒకటి రీప్లేస్మెంట్ ఉంటుంది. చిన్న చిన్న గీతలు అవుతున్నాయి సార్ వెహికల్కి అయితే. వెహికల్కి అయితే మేజర్గా అయితే ఏ పీసు రీప్లేస్ కాలేదు. ఎక్కడ ఎలాంటి అది లేదు. 1,20,000, సారీ, 1,19,497 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. మామూలు మ్యూజిక్ సిస్టమ్ ఉంది. సింగిల్ ఎయిర్ బ్యాగ్ వచ్చింది. లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. సీట్ కవర్స్ కూడా డ్యామేజ్ లేదు, నీట్గానే ఉంది. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. Maruti Swift Dzire tour sir, CNG cum petrol vehicle sir ఇది. వెహికల్ అయితే ప్రస్తుతానికి జగిత్యాల మా డిక్కీ ఒకటి ఒకసారి ఓపెన్ చేయి. మా చరిత్ర కార్ బజార్లో ఉంది సార్. సిఎన్జి కమ్ పెట్రోల్ ఇది. వెహికల్కి మైనస్ అంటే ఇన్సూరెన్స్ మైనస్ ఉంది. డిక్కీ ఒకటి రీప్లేస్ ఉంది. టైర్లు కూడా కంప్లీట్ నాలుగు నాలుగు వేసుకోవాలి. ఈ యొక్క డిక్కీ మాత్రం రీప్లేస్ ఉంది సార్. దాదాపు ఇందులో 9 కేజెస్ ఏమో ఫిల్ చేస్తారంట సార్. సిఎన్జిలో 24, 25 వరకు మైలేజ్ ఇస్తుందని చెప్పారు. సో పెట్రోల్ అయితే 15 నుంచి వెళ్ళి 18 వరకు మైలేజ్ వస్తుంది sir. Vehicle complete taxi plate vehicle ఇదైతే. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. Maruti Swift Dzire tour S, 2020 manufacturing, 20 registration vehicle sir ఇది. సిఎన్జి ఉంది ఇందులో, పెట్రోల్ కూడా ఉంది. అయ్యో, ఈ యొక్క చిన్న డోర్ కూడా ఈ డ్యామేజ్ ఉంది సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి 4,80,000 చెప్తుండు కస్టమర్ అయితే. 2020 manufacturing, 20 registration vehicle, CNG cum petrol vehicle, tour sir ఇది. Taxi plate vehicle, motor cab. 2000 front position కూడా ఒరిజినల్ ఉంది. బానట్ కూడా ఒరిజినల్ ఉంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 4,80,000 చెప్తుండు కస్టమర్ అయితే. వెహికల్ ప్రస్తుతానికి జగిత్యాల మా చరిత్ర కార్ బజార్లో ఉంది sir. Maruti Swift Dzire tour S sir ఇది. సిఎన్జి కమ్ పెట్రోల్ వెహికల్. 1,20,000 చిల్లర రీడింగ్ ఉంది. బండికి మైనస్ అంటే నాలుగు నాలుగు టైర్లు మైనస్ ఉన్నాయి సార్. ఒక ఇన్సూరెన్స్ ఒక్కటి మైనస్ ఉంది. డిక్కీ ఒకటి రీప్లేస్మెంట్ ఉంటుంది. వెహికల్ కాస్ట్ వచ్చేసి 4,80,000 చెప్తుండు కస్టమర్ అయితే. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా చరిత్ర కార్ బజార్లో ఉంది. ఇంకా దీనికి సంబంధించిన ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. Thank you. తీసేయి.